Amalapuram జనసేనలో అసమ్మతి రాజుకుంటుంది. జనసేన నేత శెట్టిబత్తుల రాజబాబు పవన్ కళ్యాణ్ బొమ్మ లేకుండానే ఆత్మీయ సమావేశం నిర్వహించడం చర్చనీయాంశంగా మారింది. అయితే సమావేశంలోని ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో పవన్ ఫోటో కనిపించకపోవడంతో పార్టీ కార్యకర్తల్లో అనుమానం మొదలైంది. పార్టీ మారేందుకు సంకేతాలు రాజాబాబు ఇచ్చారా అని చర్చించుకుంటున్నారు. అయితే గతంలో కూటమిలో ఉన్న ఏ అభ్యర్థికి టికెట్ ఇచ్చినా వారి గెలుపుకు కృషి చేస్తా అని చెప్పాడు రాజబాబు. కానీ ఇప్పుడు పార్టీ మారేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో సమావేశం నిర్వహించడానికి వీల్లేదని పోలీసులు, రెవెన్యూ అధికారులు అడ్డుకోవడంతో కాసేపు అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ముమ్మడివరం జనసేన ఇన్ఛార్జ్ బాలకృష్ణ వైసీపీ కండువా కప్పుకోగా రాజాబాబు కూడా వైసీపీలోనే చేరతారని జోరుగా ప్రచారం జరుగుతుంది.
పార్టీ 50,000 పైన మెజారిటీతో గెలిచిన నియోజకవర్గం అమలాపురం నియోజకవర్గం జనసేన పార్టీకే కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ, జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు అమలాపురం జనసేన పార్టీ పోటీ చేయడానికి ఏ విధమైనటువంటి పోరాటం చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా వారందరితో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను. నా ప్రయాణం ఎందుకంటే 2009లో పార్టీ ఓడిపోయిన తర్వాత ఎన్నో కష్టాలను ఎదుర్కొని, సమస్యలను ఎదుర్కొని, శారీరక శ్రమతో, కష్టంతో పార్టీ నిర్మాణం కొనసాగించాను. జనసేన పార్టీ 50,000 పైన
అమలాపురం జనసేనలో అసమ్మతి రాజుకుంటుంది. జనసేన నేత శెట్టిబత్తుల రాజాబాబు పవన్ కళ్యాణ్ బొమ్మ లేకుండానే ఆత్మీయ సమావేశం నిర్వహించడం చర్చనీయాంశంగా మారింది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
అంటే సౌజన్య, మిథున్ రెడ్డితో రాజాబాబు భేటీ అయిన తర్వాత అమలాపురం రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఆనందరావుకు టికెట్ కేటాయించారు. అయితే తొలుత ఎవరికి కేటాయించినా నా మద్దతు ఉంటుందని చెప్పి రాజాబాబు ప్రకటించారు. కానీ జనసేన పార్టీకి టికెట్ లేకపోవడంతో తాను మరొక నిర్ణయం తీసుకుంటాను, కార్యకర్తలు ఎట్లా చెప్తే అట్లా నేను ఎన్నికల బరిలోకి ఉంటానన్న సందేశాన్ని రాజాబాబు చెప్పడంతో ప్రస్తుతం ఆ టాపిక్ గా మారినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే అమలాపురంలో కూటమి అభ్యర్థి ఆనందరావు ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళిపోయారు. వైసీపీ నుంచి మంత్రి విశ్వరూప్ కూడా ఎన్నికల ప్రచారంలోకి దిగారు. ఇప్పుడు రాజాబాబు మాత్రం ఇండిపెండెంట్ గా ఒకవేళ పార్టీ జనసేన నుంచి బయటకు వచ్చి ఇండిపెండెంట్ గా నామినేషన్ దాఖలు చేస్తే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థికి కొంత ఇబ్బందికర వాతావరణం తలెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే ఓట్లు చీలితే మాత్రం ఒక ఓటు కూడా గెలుపు ఓటములకు మూల కారణం అవుతుంది కాబట్టి జనసేన ఓట్లు చీలితే కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో జనసేన అధిష్టానం రాజాబాబుని ఏమైనా వెనక్కి తగ్గించే ప్రయత్నం చేస్తుందనే చూడాల్సి ఉంది. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఆత్మీయ సమావేశంలో జనసేన లోగో గానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫోటో గానీ ఎక్కడా కూడా లేదు. కేవలం రాజాబాబు అభిమానులు మాత్రమే ఇక్కడ విజువల్స్ లో మనకు కనిపిస్తున్నారు. ఒకవేళ ఇతర పార్టీలోకి వెళ్లే సంకేతాలు కూడా రాజాబాబు ఇస్తున్నటువంటి తరుణంలో జనసేన పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, రాజాబాబును వెనక్కి తగ్గిస్తుందా, నిర్ణయం తీసుకుని ఎన్నికల బరిలోకి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతారనేది మాత్రం ఇంకా చూడాల్సి ఉంది సౌజన్య.
Right, thank you Ganesh.